Saibaba నిజంగా సమర్థ సద్గురువేనా? ఉపనిషత్తుల కాలంలో ఆత్మతత్వం ప్రారంభమైంది. నేనెవరిని? ఎక్కడి నుంచి వచ్చాను? ఎక్కడికి వెళుతున్నాను? ప్రపంచాన్ని నడిపించే శక్తి ఏది? కనిపించే చరాచర జగత్తు వాస్తవమా? ఏది సత్యం? మరణానంతరం ఈ పాంచభౌతిక శరీరం పంచభూతాల్లో కలిసిపోతుందా? ఆత్మకు చావన్నది ఉన్నదా లేదా? భగవంతుని ఉనికి ఏమిటి? స్వర్గ నరకాలున్నాయా? ఇవన్నీ మానవుని ఊహలేనా? ఇంత సౌందర్యాత్మక ప్రపంచాన్ని సృష్టించిన చిత్రకారుడెవరు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం అన్నట్టు వందకు పైగా ఉపనిషత్తులు వెలిశాయి. నాటి ఋషులు నైమిషారణ్యం వంటి ప్రశాంతమైన ప్రదేశాల్లో సత్సంగాలు నిర్వహించారు. భగవంతుని లీలలను కొనియాడారు. సూతుడు, శౌనకాది మునులు, విశ్వామిత్ర, వశిష్ఠ గురువులు, వ్యాస వాల్మీకాది మహర్షులు మానవ దైవ సంబంధాల ధర్మాధర్మాల గురించిన అంతర్మదనం నుంచి అనేక కథలతో నిండిన పురాణాలు, కావ్యాలు, ఇతిహాసాలను సృష్టించారు. మంచి చెడుల మధ్య సంఘర్షణ చివరకు చెడుపై మంచి సాధించిన విజయ పరంపరలతో మన ప్రాచీన సాహిత్యం సాగిపోయింది. భౌతికవాదం కన్నా ఆదర్శవాదంపై మన దేశం ఎంతో మక్కువను పెంచుకోవడానికి నాటి మహర్షుల, గురువుల ఆలోచన విధానమే ప్రధాన కారణం. అరణ్యాల్లో ఋషులు తపస్సు చేసుకుంటుంటే, యజ్ఞ యాగాదులు నిర్వహిస్తుంటే రాక్షసులు వారిని డిస్టర్బ్ చేసి హింసించడం, వారు తమ శిష్యులైన రాజులను ఆశ్రయించి రాక్షస సంహారం చేయడం వంటి కథలు నిష్కారణంగా కీడు తలపెట్టడం నాటి నుంచి నేటి వరకు కొనసాగుతున్న కథనమే కదా. ఆనాటి ఋషులు రాజులను ఆశ్రయిస్తే వారు దుష్ట సంహారం చేసి భగవద్భక్తులను, జ్ఞానులను రక్షించగలిగారు. ఈనాడు సజ్జనులను హింసించే వారిని ఎవరు శిక్షిస్తారు? పాలకులా? పోలీసులా? డబ్బున్నవాడు దుష్టుడైనా వాడి వైపే అందరూ మొగ్గు చూపుతారు. డబ్బుతో న్యాయదేవత కళ్లకు గంతలు కట్టి ధర్మాన్ని చెరపట్టి సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః అన్న ఆర్యోక్తులు అబద్ధాలేమో అన్న అనుమానం కలిగించేలా ఉంది నేటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో సజ్జనులు, భక్తులు షిరిడి సాయి వంటి మహోన్నత గురువును ఆశ్రయిస్తారు. నన్ను అనన్య భక్తితో కొలుస్తూ సంపూర్ణ శరణాగతి పొందిన భక్తులను ఎల్లవేళలా రక్షిస్తానని, సమాధి అనంతరం నా ఎముకలు మీ కోరికలను తీరుస్తాయని సాయిబాబా అభయమిచ్చారు. కాబట్టి మనం బతికిపోయాం. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎంత దుఃఖం అనుభవిస్తున్నా, ఎంత మానవ హింసను సహిస్తున్నా, ఎంతో టెన్షన్ను భరిస్తూ బాబా రక్షించలేకపోతారా అన్న గోరంత ఆశతో లక్షలాది మంది సాయిబాబా భక్తులు జీవిస్తున్నారు. కష్టాలు దుఃఖం సహించువారు నా పరమ భక్తులని బాబా అన్నారు.
పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాస సమయాల్లో ఎన్నో కష్టాలు, అవమానాలు, దుఃఖం పొందారు. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే వారి పక్కన ఉన్న వారి కర్మను వారు అనుభవించక తప్పలేదు. బాబా భక్తులు కూడా అంతేనేమో. విరక్తి చెందిన అర్జునుడికి కృష్ణుడు భగవద్గీతను బోధించి ఆధ్యాత్మిక సంపదను ఇవ్వడమే కాకుండా విశ్వరూప సందర్శనంతో అతని మాయను తొలగించారు. బాబా తన భక్తులను ఉద్ధరించాలనేమో భౌతిక సంపదలు ఇవ్వకుండా కష్టాలు, అవమానాలు, అనంత దుఃఖం ప్రసాదంగా ప్రసాదించి భక్తులను తీవ్ర వైరాగ్యానికి గురిచేసి సాయి తత్వం వైపు మళ్లించారు. అర్జునుడు కృష్ణునిపై ఎంత భక్తితో ఉన్నాడో మహల్సాపతి బాబాను అంతే నమ్మకంతో నమ్ముకున్నారు. అందుకేనేమో జీవితాంతం దరిద్రమే వరంగా ప్రసాదించి ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని బాబా మహల్సాపతి జీవితాంతం దరిద్రమే వరంగా ప్రసాదించి ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని బాబా మహల్సాపతి, దీక్షిత్ వంటి వారికి ప్రసాదించారు. భౌతిక సంపదలు, భోగభాగ్యాలు కోరేవారు దుర్యోధనుని వారసులు, కౌరవుల అనంగుల సోదరులమని చెప్పవచ్చు. ధనమెచ్చిన మదమెచ్చును అన్నట్టు బాబా తన భక్తులకు ధనం ప్రసాదిస్తే లౌకిక వాంఛల మైకంలో పడి తనను మరిచిపోతారని ధనం ఇవ్వరు. చాలా మంది సాయిబాబా భక్తులు దరిద్రంతో, కష్టాల్లో, దుఃఖాల్లో కుంగిపోతుంటారు. తన భక్తుల ఇళ్లలో లేమి అన్నది పొడసూపదని బాబా అనడంలో అంతరార్థం మనకు స్పష్టంగా అర్థమవుతోంది. తన భక్తులకు అంతంత మాత్రమే ధనం ఇస్తానని సాయిబాబా చెప్పకనే చెప్పారు. నా చర్యలు అగాధములు అని సాయిబాబా అందుకే అన్నారేమో. ఎవరి కర్మను వారే అనుభవిస్తుంటే ఇక బాబాతో పనేంటి అన్న దబోల్కర్ అనుమానమే మనకు కలగక మానదు. పూర్వజన్మ కర్మల ఫలితం ఇప్పుడు మనం అనుభవిస్తున్న క్రమంలో బాబాకు మన కర్మలతో సంబంధం ఉంటుందా? మనం కష్టాలు, దుఃఖం, అవమానాలు పొందడం మన పూర్వజన్మ కర్మమైనప్పుడు బాబా వాటిని తొలగించలేడా? ఎందుకంటే సాయిబాబా సర్వ సమర్థ సద్గురువని అంగీకరించాం కదా. మనం పూర్వజన్మల్లో చేసుకున్న పుణ్య పాపాల ఫలితాలు ఈ జన్మలోనో మరు జన్మలోనో అనుభవించక తప్పదు. కర్మ ఫలితాలు అనుభవిస్తూనే తామరాకుపై నీటి బిందువు మాదిరి బాబాను అంటి పెట్టుకుని ఉండాలి. నిజానికి నీటి బిందువు బావిలోనిదే కదా, తామరాకుపై పడినప్పుడే అది మెరుస్తుంది. సాయిబాబా భక్తులు కూడా ప్రాపంచిక పాప కూప జలంలో కలిసిపోక బాబా అనే తామరాకును ఆశ్రయిస్తే అది మనల్ని సర్వవేళలా రక్షిస్తూ తన ఆశీస్సులనే సూర్యకిరణాలను అన్ని వేళలా ప్రసరింపజేస్తారు. ఇదంతా నిజమే కావచ్చు, కానీ దుష్టులు, దుర్మార్గులు, స్వార్థపరులు తమ భక్తులను ఘోరంగా శిక్షిస్తూ అకారణంగా హింసిస్తుంటే బాబా చూస్తూ ఊరుకున్నాడేమిటి అని చాలా మంది ప్రశ్నిస్తుంటారు. దీనికి సమాధానం ప్రహ్లాద చరిత్రే. తన తండ్రి హిరణ్యకశిపుడు హరినామం మానుకోమని పర్వతములపై నుంచి తోయించిన, విషనాగులతో కరిపించిన చండమార్కుల వంటి గురువులతో కోదండాలు వేయించిన, వేయి విధాల వేధించిన ప్రహ్లాదుడు హరినామాన్ని విస్మరించాడా? బాధలకు భయపడ్డాడా? బాబా ప్రతి భక్తుడు ఒక ప్రహ్లాదుడు కావాలి. నీ హరి ఎక్కడున్నాడురా అని ప్రశ్నించిన హిరణ్యకశిపునితో ఇందుగలడందు లేడని సందేహము వలదు అని ప్రహ్లాదుడు సమాధానం చెప్పినట్టు బాబా భక్తులు కూడా బాబా ఎందెందు వెదికి చూసినా అందందే కలడని సమాధానం చెప్పగలగాలి. హరినామ సంకీర్తన మినహా మిగిలిన విషయాలు ప్రహ్లాదుడు పట్టించుకున్నాడా? లేదే. అలాగే బాబా నామస్మరణ తప్ప బాబా భక్తులు ఇతరేతర విషయాల గురించి పట్టించుకోవడం, బాధపడడం మానివేయాలి. దుఃఖం నిజం, దుఃఖానుభవం నిజం. దాన్ని మరిచిపోవడం ఎలా అని చాలా మంది ప్రశ్నిస్తుంటారు. దుఃఖం ఎలా కలుగుతుంది? అనుకున్నది జరగనప్పుడు, తనకు ఉన్నవి పోయినప్పుడు, దక్కాల్సినవి చేజారినప్పుడు, తనకి లేనివి ఇతరులకు ఉన్నప్పుడు, తనకున్నవి ఇతరులు లాక్కున్నప్పుడు, శత్రువులను సృష్టించుకున్నప్పుడు, సమస్యలు చుట్టి ముట్టినప్పుడు, నమ్మక ద్రోహం జరిగినప్పుడు, న్యాయాలకు బలి పశువులైనప్పుడు దుఃఖం కలుగుతుంది. దీనికి భరద్వాజ మాస్టారు ఇచ్చిన సమాధానం ఏమిటో తెలుసా? ఈ చరాచర సృష్టి, వ్యక్తులు, పశువులు, సమస్త జీవులు బాబా రూపాలేనని, మనకు శత్రువులు ఎవరూ లేరని, అన్నీ బాబాయే కల్పిస్తున్నారని, ఇవన్నీ మనల్ని సంస్కరించడానికి బాబా చేపట్టిన సంస్కరణలేనని అనుకుంటే ఇహ దుఃఖమన్నది ఎక్కడ ఉంటుంది? నేను ఆనంద స్వరూపుణ్ణి అని బాబా అన్నారు. మరి మనం దుఃఖిస్తూ ఉంటే ఆనంద స్వరూపుడైన బాబాను ఆనంద స్వరూపినిగా ఎలా భావించగలం? ఎలా పూజించగలం? ఎలా సేవించగలం? అలా అంటే మన కోర్కెలను బాబా ఈ జన్మలో ఇక తీర్చనట్టేనా అన్న అనుమానం పొడసూపుతుంది. మనం చేసే పాడు పనులకు, పాపపు పనులకు ఫలితాలు అనుభవించక తప్పదు. ఎవ్వరూ మన పాపాలు పంచుకోరు. వాల్మీకి దారిలో మనుషులను కొట్టి ధనాన్ని అపహరించే దశలో ఒక అనుభవం కలిగి మహాత్ముడయ్యాడు. అలా బాబా భక్తులు ఏవో కొన్ని సంఘటనలతో ఉత్తమ భక్తులుగా మారిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందుకు దాసగణు జీవితమే నిదర్శనం. పోలీస్ శాఖలో ప్రమోషన్ కోసం బాబాను ఆశ్రయించిన దాసగణు విధులేని పరిస్థితిలో బాబా ఆజ్ఞ మేరకు భక్తుడైపోయాడు. బాబా ఎవరిని ఎప్పుడు ఎలా మారుస్తారో, ఎవరికి ఏది ఎప్పుడు ఎందుకిస్తారో ఎవ్వరికీ అంతుపట్టదు. సైకియాట్రిస్ట్ మానసిక రోగాలు నయం చేస్తాడో లేదో గాని సాయిబాబా డాక్టర్ మాత్రం మన మానసిక బాధలకు తగిన మందును వేస్తారు, ఉపశమనం కలిగిస్తారు. మనకి కావాల్సింది కేవలం బాబాపై నమ్మకం ఒక్కటే కాదు, శ్రద్ధ, సబూరీలు. శ్రద్ధ అంటే బాబా పట్ల నిబద్ధత, ప్రేమ. సబూరి అంటే అనన్యమైన ఓపిక. అవసరాలు తీరే వరకు బాబాపై దృష్టి ఉంచుకుంటూనే మన కోరికలు, ఆశలు, ఆశయాలు భవిష్యత్తులో తీరుతాయనే నమ్మకంతో బాబా తీర్చగల సమర్థ సద్గురువన్న అచంచల విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి.